కేటీఆర్ గారు మరోసారి ప్రజలకి ఈ 10 నెలల్లో అధికారం లేకపోయేసరికల్లా తట్టుకోలేకపోతున్నారు కుటుంబం అంతా. 10 నెలల్లో వారు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ రైతుల్ని ప్రజల్ని రెచ్చగొట్టి మళ్ళీ ఉద్యమాన్ని చూపిస్తామంటున్నారు. మీరు పార్టీని మూసేసే దశ మొదలైంది, దానికి ఒప్పందం అయిపోయింది. మొన్నే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, అపోజిషన్ లీడర్ అవబోతున్నారు, కేంద్ర మంత్రి కాబోతున్నారు, గవర్నర్ కాబోతున్నారు, మరోసారి మీ కుటుంబానికి పదవుల పందాలం రాబోతుంది, మరోసారి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలు ద్రోహం చేయబోతున్నారు. ఇలాంటి పరిస్థితుల నుంచి మళ్ళీ రైతులు రెచ్చగొట్టి రైతుల రుణమాఫీ పేరుతో రుణమాఫీ జరిగింది, కొంతమంది రైతులు జరిగిపోయి ఉండొచ్చు, దానికి కూడా కారణం ఎవరు? గత ప్రభుత్వం కాదా? గత టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఏ రోజైనా ఇచ్చిందా? రేషన్ కార్డులలో ఉన్న గుర్తింపు దాన్ని బ్యాంకు పాస్బుక్ల ద్వారా ఈరోజు రుణమాఫీ చేశాం. మీరు ఒక్కసారి 10 సంవత్సరాలు రేషన్ కార్డే ఇవ్వబోతుంది, ప్రభుత్వ పథకాలన్నీ మీరు ఇష్టం వచ్చిన అమలు పరుస్తుంది, వ్యవస్థలన్నీ నాశనం చేస్తుంది. ఈరోజు అనేక మాధ్యమాల్లో, అనేక పేపర్లలో, ప్రింట్ మీడియాలో చూసాం మిత్రులారా. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి ఆద్యులు కేసీఆర్, హరీష్ రావు గారు అని చెప్పి, కేటీఆర్, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అని ఆయన స్పష్టంగా ఈరోజు వాంగ్మూలం ఇచ్చారు. అనేక అవినీతి కార్యక్రమాలు మీ 10 సంవత్సరాల పరిపాలనలో అనేక వ్యవస్థలను భ్రష్టు పట్టించారు, అన్నింటినీ నాశనం చేశారు. వీటన్నింటినీ క్రమ పద్ధతుల్లో పునర్వ్యవస్థీకరిస్తూ అభివృద్ధి వైపు పయనిస్తూ అనేక కొత్త కార్యక్రమాలు చేపడుతూ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజా ప్రభుత్వం రైతు రుణమాఫీకి కట్టుబడి ఉంది. ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి రైతుని కూడా రుణ విముక్తిని చేసే బాధ్యత SONIA GANDHI గారి నాయకత్వంలో ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ ప్రజా ప్రభుత్వంలో సాధ్యం. అది సాధ్యం చేసి చూపిస్తానని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ప్రమాణం చేశారు దేవుడి మీద, అనేక దేవుళ్ళ మీద ప్రమాణం చేశారు. ఎందుకు చేశారు దేవుళ్ళ మీద ప్రమాణం? ఆ రోజు మీరు చెప్పినవి చేసినవి లేవు కాబట్టి, మీరు చెప్పినవి ఏవి కూడా చేయలేదు కాబట్టి, మిమ్మల్ని ప్రజలు నమ్మట్లేదు కాబట్టి, మీలాగే మమ్మల్ని అనుకుంటారు కాబట్టి భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేసి వాటిని నిరూపించి వాటిని అమలు చేసి అదే భగవంతుడి సాక్షిగా రైతులు రుణ విముక్తులు చేసి రైతు రుణం తీర్చుకుంది ఈ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం.